Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నాకు ఒక పెద్ద ప్రాబ్లం అయితే వచ్చి పడింది అనమాట. ఈ ఎండి చేపలు అయితే తీసుకొని వచ్చి దగ్గర దగ్గర వారం రోజులు అయిపోతుంది. ఎండి చేపలు ఏ రోజైతే నేను కొని తెచ్చుకున్నానో ఆ రోజు నుంచి కంటిన్యూస్గా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇవి పచ్చి పచ్చిగా ఉన్నాయి, అంత సరిగా ఎండలేదు. నిన్న కొంచెం ఎండ వస్తే అది కూడా కొంచెం ఎండలో పెట్టేసి అలా కూర్చొని దాని దగ్గరే ఉండాల్సి వస్తుంది. ఎండబెట్టేసి కొంచెం అటు వెళ్దామన్నా ఇటు వెళ్దామన్నా కాకులు తినేస్తాయేమో అదొక భయం. ఇంకా లాభం లేదు, ఇలా ఎంతసేపు దీని దగ్గర కూర్చుంటే మిగతా పనులు అయితే అవ్వట్లేదు నాకు. సో అందుకని చెప్పేసి ఒక స్మాల్ ఐడియా అయితే చేస్తున్నాను. అదేంటో మీరు కూడా చూసేయండి. ఏంటంటే ఈ బట్టలన్నీ కూడా ఈ మంచం లోపలవేనండి. అంటే బట్టలంటే నేను కుట్టుకోవడానికి, అలాగే నేను యూజ్ చేయలేనివి దేనికైనా అవసరం అవుతాయి కదా అని చెప్పి ఉంచినవన్నమాట. ఇందులో పెడతాను. అయితే నేను ప్రతిదీ దాచిపెడతానండి, ఏదో ఒక రోజు దేనికో దానికి అవసరం అవుతాయని. అలాగే ఇప్పుడు కూడా అమ్మ ఈ మంచం ఎవరో ఒకరు పట్టుకోవాలి, తండ్రి భగవంతుడా. అయితే అలానే ఇప్పుడు ఇవి ఇందులో నేను ఏం దాచిపెట్టానంటే, కిటికీకి మెష్ డోర్ పెట్టుకుంటారు కదా, అది కూడా దాచిపెట్టానమాట. ఇవన్నీ కూడా బ్లౌజ్ పీసెస్, అలాగే పాత చీరలు, అంటే నేను కుట్టుకోవాల్సిన బోల్డ్ బ్లౌజ్ పీసులు అన్నీ కూడా ఇందులో ఉన్నాయండి. టైం ఉండట్లేదు నాకు, అంటే ఇది చేస్తే అది అవ్వదు, అవి చేస్తే ఇవి అవ్వవు అనమాట. దొరికేసింది ఇది. ఇది కిటికీకి మెష్ డోర్ అనమాట. దోమలు రాకుండా పెట్టుకుంటారు కదా, అది ఎందుకు పడేయడం, ఉంచితే పనికొస్తుంది కదా అని ఉంచాను. ఈరోజు నాకు ఇది బాగా యూజ్ అయింది. దీన్ని ఇప్పుడు మేడపైకి తీసుకుని వెళ్ళి చేపలు ఎండబెట్టేసి దాని మీద ఇది వేసేసి రాళ్ళు పెట్టేస్తాను అనమాట. చూసారా, ఈ రోజుకి ఇది బాగా ఉపయోగపడింది. ప్రతి వస్తువు కూడా ఎప్పుడో ఒక రోజు ఏదో ఒక అవసరం అయితే పడుతుంది. సో అందుకని చెప్పేసి నేను అన్నీ ఇలాంటివన్నీ ఇలా దాస్తాను అనమాట. చూడండి, నేను కుట్టుకోలే కానీ ఎన్ని బ్లౌజ్ పీసెస్ ఉన్నాయో. రెడీమేడ్ బ్లౌజెస్ వేసేసుకొని ఈ బ్లౌజ్ పీసెస్ అన్నీ ఇందులో పడేస్తాను. ఏదో రోజు ఖాళీగా ఉన్నప్పుడు కుడతానులే అనుకుంటాను. ఇప్పుడు దీని పని పడదాం పదండి.
అవసరం అవ్వదు కదా పడేద్దాం ఇంకా అనుకున్న ప్రతి వస్తువు కూడా ఏదో ఒక రోజు ఇలా ఉపయోగపడుతుంది అనమాట. మెస్ డోర్ అయితే నేను చాలా సంవత్సరాల నుంచి దాచాను. ఒక 2-3 సంవత్సరాల నుంచి కిటికీకి తీసేసిన మెస్ డోరు దేనికైనా పనికొస్తుందిలే అని దాచాను. ఈ రోజు నాకు ఈ విధంగా పనిచేసింది. అందుకే ప్రతి వస్తువు కూడా జాగ్రత్తగా దాచుకుంటే ఏదో ఒక రోజు ఇలాంటి వాటికి ఉపయోగపడతాయి అన్నమాట.